ఏవైతే మనం అన్ని చిక్కులు వేసుకున్నామో, జన్మల్లో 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 చిక్కులు వేసుకున్నాం, ఇప్పుడు అర్థమైన చిక్కులు వేసుకున్నాం, ఇప్పుడు ఏం చేస్తాం? ఇప్పుడు ఏం కంగారు ఒక్కలేదు, ఏడవక్కర్లేదు. ఆయనకేసి తిరిగి నన్ను ఈ బంధంలోంచి విముక్తుని చేయి, నన్ను దీంట్లో చేయి, సంసారంలోంచి మన చేయి అని నువ్వు ఎంత గీ పెట్టినా చచ్చినా బయటికి వెళ్ళావు. సత్కర్మాచరణంలోకి ప్రారంభం చేయి, అందులో పూర్తిగా నిమగ్నమయ్యుండు. భగవదర్పణంగా చేయాలి. నువ్వు ఏం చేసినా సరే అది భగవదర్పణం చేస్తేనే నువ్వు చిక్కుకోకుండా ఉంటావు. అది కూడా చెప్పాడు భగవద్గీతలో. యత్ కరోషి యదస్నాసి యజ్జుహోసి దదాసి యత్ యత్ తపస్యసి కౌంతేయ తత్పురుష్వమదర్పణం. నువ్వు ఏం చేసినా సరే భగవదర్పణంగా చేసావా ఇరుక్కోకుండా ఉంటావు, లేకపోతే ఇరుక్కుపోతావు. నువ్వు చేసే దాంట్లోనే పని అదే సేమ్, దానికి దీనికి తేడా లేదు. ఇరుక్కోవడం ఇరుక్కోకపోవడం, ఇరుక్కోకుండా ఉండాలంటే భగవదర్పణం చేయి, ఇది నేను చేస్తున్నాను నాకు సంబంధించి అనుకోకుండా చేయి, ఇరుక్కోకుండా ఉంటావు.